మెదక్ జిల్లా కొల్చారం మండల వ్యాప్తంగా బీసీల సంఘాల బంద్కు కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో మద్దతు తెలుపుతూ కొల్చారం మండల కేంద్రంలో శనివారం రోజు ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాల, కెనరా బ్యాంక్, ఏడుపాయల టీ జంక్షన్ వద్ద గల వైన్ షాప్ మరియు ఇతర వ్యాపార సముదాయాలను బంద్ చేయించి బీసీ సంఘాలు తలపెట్టిన బంద్ను విజయవంతం చేయడం జరిగింది. అలాగే పొతంశెట్టిపల్లి మరియు ఏడుపాయల టీ జంక్షన్, రంగంపేట, కొల్చారం మండలంలోని రంగంపేట గ్రామ అతిపెద్ద వ్యాపార కేంద్రంగా ఉన్నది కాబట్టి అక్కడ కూడా అన్ని వ్యాపార కేంద్రాలను బంద్ చేయించడం జరిగింది. మాకు మద్దతు తెలపడం జరిగింది. రంగంపేట విలేజ్లో కూడా సంపూర్ణ బంద్కు రంగంపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతిముఖంగా బీసీ సంఘాలు బంద్కు మా కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ తరపున మద్దతు తెలపడమే కాకుండా ప్రత్యేకంగా బంద్లో పాల్గొని బీసీ సంఘాల ఐక్యత వర్ధిల్లాలని, రేవంత్ రెడ్డి గారు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలో అట్టి రిజర్వేషన్ అయ్యేంత వరకు కూడా బీసీ సంఘాల మందరం కూడా ఏకతాటిపై ఉండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాహుల్ గాంధీ గారు ఏదైతే కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేశారో అదేవిధంగా మాటిచ్చిన ప్రకారం నలభై రెండు శాతం జీవో ఇచ్చి దాన్ని అమలుపరిచే దిశగా బీసీల పట్ల చిత్తశుద్ధితో ఉంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అయ్యేంత వరకు మనమంతా కలిసికట్టుగా పనిచేయాలని కోరుతున్నామన్నారు. ఈ సందర్భంగా టీపీసీసీ రాష్ట్ర అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి, నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారికి, మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రెడ్డిపల్లి ఆంజనేయులు గౌడ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులగారి మల్లేశం గౌడ్, అధ్యక్షులు జంగీర్ నాగరాజ్, యువజన కాంగ్రెస్ నాయకులు నెల్లిరాజు, గడ్డమిది మహేష్, గడ్డమిది సీను దేవరాజ్, రంగంపేట గ్రామ శాఖ అధ్యక్షుడు గోండా కృష్ణ, మాజీ సర్పంచ్ బండి రమేష్ రాజు, వెంకట్ గౌడ్, వసరం తాండా గ్రామ శాఖ అధ్యక్షుడు సుధాకర్, కొంగోడు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు శివకుమార్ గౌడ్, గంప లక్ష్మయ్య, పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.